మాట మాటికి పౌలు గారి యోగక్షేమాల గురించి ఆలోచన చేసి మాట మాటికి పౌలు గారిని అనేక పర్యాయాలు పౌలు గారి అవసరాలు తీర్చిన సంఘం, మాట మాటికి పౌలు గురించి విచారించిన అనగా పరిశీలించిన సంఘం. ఆ సంఘం గురించి ఆయన ఈ 4వ అధ్యాయంలో చాలా విషయాలు రాసుకొచ్చాడు. 19వ వచనానికి వచ్చేటప్పటికి ఒక మంచి మాట అంటాడు సంఘాన్ని ఆశీర్వదిస్తూ, ఏమని? కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకుడిగా ప్రియ సంఘమైన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తిపెట్టి ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం బహుగా దీవించును గాక. పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న మాట ఏమని అంటాడు? క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. మీ పక్క వారికి ప్రైజ్ లార్డ్ చెప్పి చేయి పట్టుకుని యేసునందు మీ ప్రతి అవసరమును దేవుడు తీర్చును అని చెప్పండి. యేసునందు దేవుని ప్రతి అవసరం తీర్చును. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా మాట చెప్పమంటారండి? నీ తోటి వ్యక్తితో నువ్వు పలికిన మాట దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. ఎందుకనగా మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మన ప్రతి అవసరం తీరుస్తాడు. మన అవసరం తీర్చే విషయంలో ఎలాగుంటాడో తెలుసండి? ఆయన ఏదో ఇచ్చాములే అన్నట్లుగా ఇవ్వడంట, చేసాములే అన్నట్లుగా చేయడంట, ఏదో కొద్ది గొప్ప ఇచ్చే మేము ఇచ్చేసానులే అని సరిపెట్టుకోడంటండి. ఆయన ఇస్తే ఎలాగిస్తాడో తెలుసండి? ధారాళంగా కాదండి. ఇంకో మాట ఉంది అక్కడ, శ్రేష్టమైన మాట. అక్కడ ఏమంటాడు? దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, చెప్పాలి చెప్పాలి, దేని చొప్పునంటండి? దేవుడు మనకి ఏదైనా ఇస్తే, దేవుడు మనకి ఏదైనా ఇస్తే ఎలాగిస్తే తెలుసండి? తన ఐశ్వర్యము చొప్పున ఇస్తాడు. మీకు అర్థం అవటానికి ఒక మాట చెప్తా. ఒక రాజు ఒకరోజు తన రాజ్యంలో అలాగ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజుగారి యొక్క మంత్రి గారి కొడుకు ఒక చిన్న అబ్బాయి, అక్షయ్ లాంటి ఒక అబ్బాయి రాజుగారికి వచ్చి నమస్కారం రాజా అన్నాడంట. ఆ చిన్న బాలుడిని రాజు చూసి మురిసిపోయి సంతోషపడి రాజుగారు 10 రూపాయలు ఇవ్వబోయాడంట. ఎంత ఇవ్వబోయాడు చెప్పండి? 10 రూపాయలు. రే అబ్బాయి, ఈ 10 రూపాయలు పట్టుకెళ్ళి కొనుక్కోరా అన్నాడు. నేను ఇచ్చుకోరండి అన్నాడంట.
ఒరేయ్ ఇచ్చుకోరా 10 రూపాయలు ఏదో కొనుక్కోరంటే, లేదండి మా అమ్మ మా నాన్న నమ్మరండి అని అంట. ఒరే చెప్పరా నేను ఇచ్చానని అని అంట. రాజుగారు ఇచ్చారని చెప్పరా, తీసుకోరా 10 రూపాయలు అంటే, అస్సలు మీరు ఇచ్చారంటే మా నాన్నగారు మా అమ్మగారు అస్సలు నమ్మరండి అని అంట. ఇదేంట్రా 10 రూపాయలు నేను ఇస్తే ఆ స్థాయిలో ఉన్న ఆయన 10 రూపాయలు ఇస్తే ఇచ్చుకున్నవాడు సంతోషపడచ్చేమో, కానీ నువ్వు ఇచ్చిన చిన్న కానుక నీ వాల్యూని ఏం చేస్తుంది? తగ్గించేస్తుంది. ఎస్పెషల్ రాజుల విషయానికి వస్తే వారు ఎప్పుడైనా సరే ఏమైనా చేస్తే వారికి స్థాయికి తగినట్లుగానే, చెప్పండి, వారికి స్థాయికి తగినట్లుగానే చేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం, దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఒక మనుష్యుడే తనకు స్థాయికి తగినట్లుగా ధారాళముగా ఇవ్వగలిగితే, ఆ ఇవ్వగలిగిన మనుష్యునే సృజించి సకల ప్రపంచములకు సకల భూ ఆకాశములన్నిటికీ ఆది సంభూతుడైన దేవుడు, సర్వాధిపతి అయిన దేవుడు, సమృద్ధి అయిన దేవుడు, గొప్ప ఐశ్వర్యవంతుడైన దేవుడు ఆయన ఇచ్చినప్పుడు, చెప్పండి, ఆయన ఇచ్చినప్పుడు ఆయనకు స్థాయికి తగినట్లుగానే దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే పౌలు అంటాడు, అయ్యలారా అయ్యలారా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున తన స్థాయికి తగినట్లుగా, తన స్టేటస్కు తగినట్లుగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తన స్థాయికి తగినట్లుగానే దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నీ ప్రతి అవసరము తీర్చునుగాక. ఈరోజు వాక్యాన్ని వింటున్న మనం.